ఏం చేస్తుర్రు వీళ్ళు, ఎక్కడ పోతుర్రు, నిఘా పెట్టేది మా మీదే. సో డెఫినెట్ గా ప్రభుత్వ దృష్టికి ఉంటది.
ఎవరు
అంటే మంచిగా నేను చెప్తలే నేను, వీళ్ళ మూమెంట్స్ ఏందని, వీళ్ళ మూమెంట్స్ ఏంది, వీళ్ళు ఎటు పోతుర్రు, వీళ్ళు ఏం చేస్తుర్రు, హిందుత్వం ఏంది, ఏం ఈ కథలే ఉంటాయి ఈడ.
అన్న సక్సెస్ అయింది అనుకుంటున్నారా మీరు?
ఎవరు
పెద్దమ్మ తల్లి టెంపుల్ విషయంలో సక్సెస్ అయ్యారా?
గుడి ఈడ సక్సెస్ విషయం కాదు, ఈడ గుడి కట్టియాల్సిందే, కట్టి తీరే వరకు ఫైట్ చేస్తాం. ఇప్పుడు
కడతారని నమ్మకం ఉందా? ఎందుకంటే ఇట్లాంటి సంఘటనలు telangana లో రోజుకు ఐదారు అవుతున్నాయి, రోజుకు ఐదారు అవుతున్నాయి అన్న telangana లో.
నాకైతే ఒక నమ్మకం నాకైతే ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఏ విషయం కా విషయం నమ్మకం ఎత్తుంది నాకు కడతారని.
నేనేమంటున్నా, టెంపుల్ల విషయంలో, దేవాలయాల విషయాల్లో హిందువుల పైన జరుగుతున్నటువంటి
ఓ దునియా దాడులు జరుగుతున్నాయి, గదే కదా నేను ప్రశ్నిస్తున్నా ఈ ప్రభుత్వాన్ని. ఏం చేస్తున్నారు, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏది, మీ నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయి, మరి ఎందుకు దాడులు జరుగుతుంది, దాడి వెనకాల ఏమైనా కుట్రదారులు ఉన్నారా?
అంటే మీ చెప్తున్నటువంటి ప్రకారం ఏంటంటే హిందువుల పైన దాడులు ఆగాలన్న, గుళ్ళు గోపురాలు కూల్చొద్దన్న bjp ప్రభుత్వం వస్తేనే
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కాషాయ జెండా telangana రాష్ట్రంలో ఎగురుతూనే ఈ యొక్క ఈ ఉగ్రవాదులు లాంటి వాళ్ళు అందరూ కూడా కంట్రోల్ అవుతారు.
అన్న. సో ఇప్పుడు kcr కన్నా రేవంత్ బెటరా, కే రేవంత్ కన్నా kcr బెటరా ఈ విషయంలో?
ఈ విషయంలో ఇద్దరిద్దరే.
ఎవరు బెటర్?
అరే ఈ brs వాళ్ళు హోమాలు చేస్తారు, పూజలు చేస్తారు, గుళ్ళు కట్టిస్తున్నాం అంటారు. కానీ ఎంతమంది హిందువులపై కేసులు పెట్టినారు, ఎంతమంది గోరక్షకులపై కేసులు పెట్టారు. హిందుత్వం మాట్లాడితే కేసు, హిందుత్వానికి పనిచేస్తే కేసు.
ఓకే
అత్యంత దరిద్రమైన ప్రభుత్వం brs ప్రభుత్వం. గుళ్ళ డబ్బులు తింటారు, వాళ్ళకి ఒక క్యారెక్టర్ అనేది లేదు.
ఓకే
ఎన్ని కేసులు గోరక్షకులు కూడా ఎన్ని కేసులు
మరి రేవంత్ సర్కార్?
ఇప్పుడు వీళ్ళది. ఇప్పుడు గుళ్ళ పెద్ద దాడులు చూస్తూనే ఉన్నాం కదా. మరి ఇలా telangana ప్రజలు ఆలోచించాలి, ముఖ్యంగా హిందూ సోదరులు ఆలోచించాలి. ఒకసారి అవకాశము bjpకి ఇవ్వాల్సినది. అలా సెంట్రల్లో proven party, proven party సెంట్రల్లో డెఫినెట్ గా మీరు ఒకసారి స్టేట్ లో అవకాశం ఇవ్వాలి.
okay అంటే ఏం చూసి bjp కోట్లేయాలని? నేను మీరు అన్నట్టు హిందువుల పైన దాడులు ఆగాలంటే హిందువుల కోట్లేయండి, గుళ్ళ కోసం గోపురాల కోసం bjp కోటేయండి అంటే వేసేస్తారా?
ఇవాళ భారత్ అట్లా కాదు ప్రభుత్వం ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ లో ఎందుకు వేసారు? ఇవాళ దూసుకుపోతున్నాం భారతదేశం. ఒకప్పుడు భారతదేశం మీద ఉన్న ఒపీనియన్ ఇవాళ విదేశాలలో భారతదేశం మీద ఉన్న ఒపీనియన్ ఎంత డిఫరెన్స్ ఉంది. ఇవాళ ప్రపంచంలో ఒక ప్రత్యేక దేశంగా చూస్తారు because of Modi గారు, because of B J P.
Okay
So double engine సర్కారు ఉంటే telangana కూడా ఫాస్ట్ గా డెవలప్ అవుతుంది కదా.
అన్న సరైన నాయకత్వం.
ఈ హైడ్రాలు, పేదోళ్ళ ఇల్లులు కూల్చుడు, నెరవేర్చలేని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసుకుంటా
ఓకే
దొంగ మాటలు చెప్పుకుంటా బాగా చెప్తున్నారు. ఎంత యూజ్లెస్ ఫెలో అంటే ఆయన గుడి లేదని చెప్తాడా అండి? బస్తీ వాసులు వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి పూజ చేస్తున్న గుడి
మేము కూడా వెళ్ళినాం.
ఇప్పుడు కబి ఓరో ప్రైవేట్ వ్యక్తులు కబ అరే యూజ్లెస్ ఫెలో, పన్నెండు ఎకరాల గుడి ఉన్నది, వంద యాభై వంద యాభై ఎకరా గజాలలో ఉన్నది. కబ్జా చేయాలంటే మొత్తం రెక్కులు షెడ్ వేసుకుంటూ ఆడాడ గుడి కట్టుకుంటూ పోతారు. వంద వంద యాభై గజాల గుడికి నువ్వు వచ్చి గుడి అబద్ధం చెప్పుకుంటా పోతున్నావే నువ్వు. నువ్వు ఆడ షెడ్, నేను అడిగిన ఏముంది ఆడ స్ట్రక్చర్ అన్న, రేకులు ఉన్నాయి. యూజ్లెస్ ఫెలో, రేకులు కాదు ఆడ ఉన్నది, స్లాబ్ వేసిర్రు. బోనాల తర్వాత చిన్న స్లాబ్ వేసిర్రు, అది కూడా నాకు తెలిసి టెన్ బై టెన్. గుడికి ఎంత, చిన్న అమ్మవారి గుడికి ఎంత
వంద గజాలు దాంట్లో ఉంటది అన్న.
ఆ స్లాబ్? వంద గజాలు కూడా ఉండదు నాకు తెలిసి స్లాబ్. ఆ స్లాబ్ వేస్తే గులగొట్టి దానికి తెలియనే తెలియదు, అది రేకులు ఉన్నాయి అది ఉన్నాయి పీకనీకి వచ్చినావా నువ్వు డిబేట్లకి? సిగ్గులేనోడా, హిందూ పుట్టుక పుట్టి హిందూ ద్రోహిగా మిగిలిపోతారు.
ఓకే
అంత అబద్ధం ఆడొద్దండి. అది గవర్నమెంట్ ల్యాండ్ అండి, స్ట్రిక్ట్ ఉన్నాయి రూల్స్ అని చెప్పు. గుడే లేదని చెప్తుండంటే
ఓకే. అంటే ఇప్పుడు congress లో ఉండేటోళ్ళు అందరూ యాంటీ హిందూసే మీ ఒపీనియన్?
యాంటీ హిందూస్ కాకపోతే ఇప్పుడు వచ్చి ఒక్కడు మాట్లాడేందుకు నువ్వు పార్టీకి ఎందుకు భయపడుతున్నావు? ఇవాళ నన్ను అడిగితే నేను చెప్తా, bjp ఎక్కువనా హిందుత్వం, హిందుత్వం ఎక్కువనా పార్టీ కన్నా?
పార్టీ కన్నా?
నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు? సంకల్ నాకు వస్తారు మరి, ఎమ్మెల్యే టికెట్ రాగానే, కార్పొరేటర్ టికెట్ రాగానే ఎందుకు వస్తారు మరి హిందూ ఓట్లకి? ఈ వేసేటోళ్ళకి కూడా బుద్ధి లేదు. అడగాలి, ఏమైందిరా పై గుడి కట్టేటప్పుడు ఏం చేసినావు నువ్వు? గుడి గులగొట్టినప్పుడు ఏం చేసినావు రా నువ్వు? నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఓటేసుకున్నావు అని అడగాలి.
ఓకే
పొద్దున్నే నామినేషన్ పత్రం దేవుని దగ్గర పెడతారు, నూట యాభై మొక్కులు మొక్కుతారు, మేము గెలవాలి, మంత్రి కావాలని చెప్పి. మరి అదే దేవుడికి అన్యాయం జరిగితే ఏం చేస్తున్నావు నాన్న? గవర్నమెంట్ స్థలం రూల్స్ ఇప్పుడు గుర్తొస్తున్నాయా? అరవై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నారు లేని రూల్స్ ఇప్పుడు గుర్తొచ్చినాయా?
ఓకే.
బోనాలు పెట్టినప్పుడు ఏం చేసారు మీరు? ఎవ్రీ ఇయర్ బోనాలు పెడతారు, అప్పుడు ఏం చేసారు మరి?
మరి ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ కొంత వర్గం ఉన్న వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఇంతమంది ఉన్న వీళ్ళకి అన్న ప్రిఫరెన్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
అన్నా నువ్వు అందరికి ప్రిఫరెన్స్ ఇయ్యన్నా. అన్నా నా నేను నేను చెప్తా, నువ్వు జనాలు ఇలా నేను మాట్లాడితే ముస్లింలకు యాంటీ అనుకుంటారు. నేను ముస్లింలకు యాంటీ కాదు. నువ్వు ఇవాళ మెజారిటీ, మీరు మైనారిటీలను పక్కన పెడితే అన్యాయంగా ఏ మతం వాళ్ళకి డ్యామేజ్ చేయొద్దని చెప్తా. ఇవాళ గుళ్ళు ఎందుకు గుల కొడుతున్నారు మీరు? గుడి హిందుత్వం చేసే గో గోసేవ చేస్తే తప్పేముంది? ఇవాళ గోవులను కాపాడమని సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. మరి ఇవాళ మా వాళ్ళు పోయి గోవులను రక్షిస్తుంటే మా వాళ్ళ మీద కేసులు ఎందుకు పెడుతున్నారు మీరు? మీకు చేతగాకనే కదా మా దగ్గర గోరక్షకులు తయారైనరు. మీకు చేతనే మీ చట్టం కరెక్ట్ గా మీరు అమలు పరుస్తే చట్టాలు అమలు పరుస్తారు హిందువుల పైన, వన్ సైడ్ హిందువుల పైనే.
ఓకే.
వాళ్ళపై ఎందుకు చేయరంటే ఎంబడే వీళ్ళ big boss, Congress party big boss ఎవరు స్టేట్ కి?
రేవంత్ గారు.
ఏం మాట్లాడుతావు?
అసదుద్దీన్ ఓవైసీ.
ఓకే, మాకు తెలియదు
మీకు తెలియదు, మేము గ్రౌండ్లో తిరుగుతాం కదా, మాకు తెలుసు.
అదే అన్న అన్న
వీళ్ళ home minister Akbaruddin, shadow C M Asaduddin.
okay,
వాళ్ళు ఫోన్ చేస్తారు, చిన్న హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఫోన్ చేయగానే వీళ్ళని వదిలేస్తారు.
పదవులు కూడా ఇచ్చేసిండ్రు మీరు.
హిందువులపై కేసులు. వాడొచ్చి దౌలతాబాద్లా శ్రీరామయాత్ర, శ్రీరాముడి గుడి కట్టినందుకు పల్లకి సేవ చేస్తుంటే ఒకటి చెప్పి శ్రేషి తుర్కోడు ముస్లిం చెప్పి శ్రేషి చెప్పి శ్రేస్తే దేశుద్ధి అవుతుంది కదా డెఫినెట్గా.
ఓకే
పెద్ద కొట్లాట అయింది. వాళ్ళపై పది మందిపై కేసులు పెడితే మన మీద ముప్పై మందిపై కేసులు.
ఓకే
ఇది ఇక brs గవర్నమెంట్లో. మొన్న ఆడ ముత్యాలమ్మ గుడి దగ్గర మేము ప్రొటెస్ట్ చేస్తుంటే లాఠీ చార్జ్, ఎన్ని కేసులైనా అన్ని కేసులైనాయి మా వాళ్ళ మీద. అంటే మా గుడిని వచ్చి అమ్మవారి విగ్రహాన్ని తన్నినోన్ని, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్యూర్ తోటి జరిగిన సంఘటన మేము నిలదీస్తే మమ్మల్ని మా మీద కేసులు పెడతారా? ఇవన్నీ పక్కన పెట్టే బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి ఇష్యూలో రెండు రోజుల కింద ఒక్కొక్కరి మీద పది పది సెక్షన్లు పెట్టి కేసులు పెట్టారు.
ఓకే
మేము ఆడ ఏం చేసినాం? మా గుడిని మేము రక్షించుకోద్దా? ట్రేస్ పాసింగ్ చేసిరని పెట్టారు. మీరు మీరు ఆ గుడి దగ్గర ఓనిస్తే మేమెందుకు ట్రేస్ పాస్ చేస్తాం? ఎందుకు దాచిపెట్టారు? పెద్ద పెద్ద రేకులు దొంగల లెక్క దొంగల లెక్క మూడు గంటల మధ్యరాత్రి ఎందుకు తీసుకుపోయారు? మూడు గంటల మధ్యరాత్రి విగ్రహాన్ని ఎందుకు తీసుకుపోవాలి?
ఓకే
గుడిని మేము మూడు గంటల మధ్యరాత్రి ఎందుకు కూల్చాలి? అడ్డం ఉన్నందుకు డెఫినెట్ గా మా మేము మీరు గుడి లేదంటారు కదా, మేము ఆనవాళ్ళు చూపిస్తామని తోపుస్లాట నీరగొట్టినాం. ఎస్, షెడ్ ఇరగొట్టినాం. మీరు మా గుండెలు వగలేలా ఇరగొడితే ఆ అడ్డమైన షెడ్లు, టెంపరీ షెడ్లు trespass ten sections eleven sections పెట్టి, అంటే దీన్ని గొంతు నొక్కేయాలనే ప్రయత్నం కదా.
ఓకే.
ఓకే, ట్రేస్ పాసింగ్ తప్పు, దానికి సంబంధించిన సెక్షన్ పెట్టు. పది పన్నెండు సెక్షన్లు ఎందుకు? బెయిల్ రావద్దు, వీడు నెక్స్ట్ టైం హిందూ యాక్టివిటీలో పాల్గొనొద్దు, వీని గొంతు నొక్కేయాలి, వీడు బెయిల్ల డబ్బులకు ఇబ్బంది పడాలి, వీనికి జైలు శిక్ష పడాలనే కుట్ర ఉంది. ఇలా
సో ఇక్కడ ఇదంతా జరుగుతుంది కదా అన్న, తప్పు ఎక్కడ జరుగుతుందంట?
తప్పు ఎక్కడ జరుగుతుంది? పాలకుల తప్పు.
ఓకే, పాలకను గెలిపించిన ప్రజలది.
ఇంకా పెద్ద తప్పు, ఇంకా పెద్ద తప్పు. ఒకడు పాప అయితే ఒకడు మహాపాప.
ఓకే, ఇక్కడ పాపి ఎవరు, మహాపాపి ఎవరు?
పాలకులు పాపులు, హిందువులు ఓట్లు వేసిన వాళ్ళు మహాపాపులు అంటారు. ఇవాళ నేను నచ్చకపోయినా బాధలేదు.
అన్న అంటే మీ దృష్టిలో హిందువులు ఏం చేయాలంటారు?
ఫస్ట్ ఐకమత్యంతో ఉండండి, పార్టీలకు అతీతంగా. పార్టీలకు అతీతంగా ఇట్లాంటి సంఘటనలు జరిగితే congress వాడు రావాలి, brs వాడు రావాలి, bjp వాడు రావాలి. Why only B J P should come? ఆంధ్రాలో ఒక పాస్టర్ గారు నెలన్నర రెండు నెలల కింద ఏమన్నాడు తెలుసా? మల్లె పువ్వులు పెట్టుకున్న స్త్రీ
అవును.